హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే పితికిపప్పు కూర చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు రెండు వేసేసుకునేసి ఇవి బాగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇవి వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎగనిద్దామండి. ఇది కొంచెం గోధుమ కలర్ రావాలి బాగా. కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఏగుతుందండి ఆనియన్ కూడా. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం ఒక స్పూను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇవన్నీ మసాలాలు ఏవైనా బాగా వేగితేనండి కూర బాగుంటుంది. కారము తగినంత ఉప్పు కూడా పడాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది కూర అనమాట, ఏ కూర అయినా. చూడండి, కలర్ మారింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. తర్వాత వచ్చి టమోటాలు, రెండు టమోటాలు పండు కట్ చేసేసుకున్నాను. అవి కూడా వేసేసుకునేసి ఉప్పు వేసేసుకుని రాళ్ళు ఉప్పు బాగా వేగనిద్దాం. రాళ్ళు ఉప్పు వేస్తే బాగా మగ్గుతుందండి టమోటా. ఇప్పుడు ఇది కూడా మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిద్దాం టమోటాని. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా ఈ మసాలాలో కొంచెం వేగనిద్దామండి. పుదీనా కొత్తిమీర కూడా ఇట్లా ఆయిల్లో కొంచెం వేగితే బాగుంటుంది టేస్ట్. పుదీనా కొత్తిమీర వేగిన తర్వాత ఆలు రెండు కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్నాను. అవి వేసేసుకునేసి కొంచెం పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్. కలుపుకుందామండి. కలుపుకునేసి ఈ ఆలును కొంచెం మగ్గనిద్దాం ఆయిల్లోనే. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాము. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చి ధనియాల పొడి రెండు స్పూన్లు, కారం ఒక రెండు స్పూన్లు, గరం మసాలా ఒక స్పూన్ వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలుపుకుందామండి. కలుపుకోవాలి, ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు. కారము ధనియాల పొడి కూడా కొంచెము బాగా వేగాలి అన్నమాట మసాలాలో. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి మసాలా వేసేద్దామండి. కొబ్బరి ఏం లేదండి, ఎండు కొబ్బరి పుదీనా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకున్నాను. పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చు, ప్రస్తుతానికైతే నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి ఎండు కొబ్బరి పుదీనా కొత్తిమీర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకేం వేయలేదు దీంట్లో. మసాలా బాగా వేయించుకుందాము. బాగా సన్న మంట మీద ఎప్పుడు కూడా మసాలాలు బాగా వేగాలండి. చూడండి, తర్వాత వచ్చి ఆ మసాలా అంతా వేగిపోయిన తర్వాత పితికిపప్పు అంతా ఈ విధంగా పితికేసుకున్నానండి. అనపకాయలు అంటారు చూడు, అనపకాయల్లో వచ్చిన పప్పు అండి ఇది. ఈ పితికిపప్పు వేసేసుకొని సన్న మంట మీద ఇది కూడా కొంచెం మసాలా వేగనిద్దాం. తర్వాత నీళ్ళు వేసేసుకుందాము. ఈ విధంగా అంతా కలుపుకునేసి కొంచెం వేగనిద్దామండి మసాలాలో.
అడుగు అంటుతుందండి, అందుకని సన్నగా అట్లా కలుపుతున్నాను. బాగా కొంచెం బాగా అయితే బాగా టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఈ విధంగా మసాలా కొంచెం వేయించుకుంటే మూత పెట్టి కొంచెం వేగనిద్దామండి. తర్వాత మనం చూసుకొని నీళ్ళు వేసేసుకుందాం, ఎంత కావాలో అంత నీళ్ళు. దోశలకైతే కొంచెం మీడియం పల్ మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి, కొంచెం బాగానే ఉంటుంది అనమాట. దోశలకైతే బాగుంటుంది ఇది. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇంకా ఉడికే కొద్దీ చిక్కబడుతుందండి, తొందరగా ఉడికిపోతుంది పితికిపప్పు. ఇది ఉడికేటప్పుడే ఉడికేసిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఉడికిపోయిందండి కూర కూడా, అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. చూడండి ఎక్కడికునింది ఎక్కడికి అయిపోయిందో. ఉడికిన తర్వాత ఇంకొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత దోశలేకైతే సూపర్గా ఉంటుందండి. దోశలేకి వేసుకున్నాను, ఇది చిక్కబడుతుంది ఇంకా కూర అనమాట. చల్లారేటప్పటికి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా పితికిపప్పు కూర దోశలేకి కానీ చపాతీలేకి కానీ పూరీలేకి కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. రాగి సంగటికైతే ఇంకా సూపర్ అనమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.